Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. మన కడప జిల్లా ప్రొద్దుటూరు నందు జమ్మలమడుగు రోడ్డు హ్యాంగౌట్ నందు బ్యాక్ సైడ్ గోవు మరణించడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు బీరువా రిపేర్లు చేసుకునే అతను యజమాని మరియు విహెచ్పి సంస్థలో ఉండే నాగార్జున వారు తెలపడముతో గో సంరక్షణ అధ్యక్షుడు శివనాగిరెడ్డి వారికి తెలపడం జరిగినది. వీరు నిరంతరం గోవుల కోసం శ్రమిస్తూ ఉంటారు. ఆ విధంలో వాళ్ళు ఫోన్ చేయడము, వెంటనే అక్కడికి వెళ్ళడము ద్వారా మన అయినటువంటి జేసీబీ రావడము నిరంతరం ఎప్పుడైనా కానీ ఏ టైం అయినా సరే రమణ గారు చాలా సేవలు వారి ద్వారా అందించడము, పాల్గొనడం జరుగుతుంది.
పాల్గొని
అలాగే డ్రైవర్ కూడా సముచితంగా ఉంటారు. వారి పేరు పవన్. వారు కూడా నిరంతరము గో సేవలో నిరంతరం చేయడం జరుగుతుంది.
ఏ టైం అయినా.
ఏ టైం అయినా సరే పన్నెండు కానీ రాత్రిపూట ఒంటి గంట కానీ ఏ టైం అయినా సరే రావడం జరుగుతుంది. మరియు ఇక్కడ ఉన్నటువంటి గోవు యజమానులు ఉన్నారు. వారు చేస్తున్నటువంటి గోవులను రోడ్డు మీద వదలడము, ఆ గోవులు చనిపోవడము, తద్వారా గో సంరక్షణ అధ్యక్షుల వారికి తెలపడం జరుగుతున్నది. వారు ఏ విధంగా స్పందిస్తారు వారి మాటల్లోనే విందాము. గో సంరక్షణ అధ్యక్షుడు వినాయరెడ్డి వారి దగ్గర ఉన్నాము, వారి మాటలో విందాము.
జై శ్రీ జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత, జై జై గోమాత.
ప్రొద్దుటూరులో ఆవులు, అనేక ఆవులు ప్రొద్దుటూరులో ఉండే ఉన్న ఓనర్లు కూడా చాలా వరకు ఆవు బాగుంటే నాది, బాగలేకుంటే నీది అనే రీతిలో వీళ్ళు ప్రవర్తించడం జరిగింది. కనీసం ఆవు ఇబ్బందులు పడేటప్పుడు కనీసం చెయ్యి కూడా వచ్చి పట్టే పరిస్థితి లేదు వాళ్ళకు. ఇంతవరకు ఎన్నో ఆవులు చూసాం, కానీ కనీసం ఓనర్లు బాగుంటే మాది, బాగాలంటే మీది అనే ఉద్దేశంతో వీళ్ళు చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ మాకు ఇబ్బందులు కూడా కలిగిస్తున్నారు. ఏ టైం అంటే ఆ టైంలో ఫోన్ చేయడము, ఆవు చనిపోయింది అనడము, అటు దూరానికి చూడడము, ఆవు ఎత్తుకుపోయినాక మళ్ళీ రావడము. ఆవు ఈనే టైంలో ఒకవేళ ఫ్రీగా ఈనిందంటే పిల్ల తీసుకుపోయి ఇంటిగా కట్టేసుకుంటారు. ఆవు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే ఆవు మంది కాదని చెప్పి ఎవరికొకరు ఫోన్ చెప్పి ఇవ్వడము, అది మాది కాదు ఆవు ఇబ్బంది పడుతుంది పలానా ప్లేస్లో చెప్పడము. ఆవు ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత బాగుంటే వాళ్ళు తీసుకుపోతారు, బాగలేకపోతే పొరపాటు ఏదైనా జరిగిందంటే చనిపోయినప్పుడు మళ్ళీ మాకే ఫోన్ చేస్తారు. మనం తెచ్చి ఆవును ఇక్కడ ఖననం చేయడం జరుగుతుంది. చాలా వరకు మున్సిపాలిటీ వారైనా కనీసం వాళ్ళ మీద చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఆవులు ఓనర్ల పైన ఖచ్చితంగా మున్సిపాలిటీ కమిషనర్ గారికి మేము తెలియజేస్తాము. మున్సిపాలిటీ వాళ్ళు ఖచ్చితంగా ఆవుల ఓనర్ల పైన, అంటే ఒరిజినల్ ఓనర్లు ఒకరు ఇద్దరు ఉంటారు, దొంగలు ఎక్కువ ఉంటారు. కనీసం వాళ్ళైనా ఇంటికి దగ్గర వచ్చి సాకాలని మేము కోరుకుంటున్నాము. లేదంటే వాళ్ళపైన ప్రతి ఒక్కరిపైన కేసు నమోదు చేస్తామని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. జై గోమాత.
గోవు సంతతి తగ్గిపోతుందనే దానికి నీ వర్షన్ ఏంది సార్?
ఈ ఆవు దొంగలు ఊర్లో ఎక్కువ అయిపోయారు. ఆవు దొంగలు నైట్ పూట ఏ టైం అంటే ఆ టైం ఎత్తుకపోవడము, కబేరాలకు అమ్మడము, కొందరు రైతులు అమ్ముకుంటారు. ఎట్లా పట్టే బుద్ధి పుట్టింటి అమ్ముతాడు. ఇప్పటికే గోసంతతి పూర్తిగా చాలా వరకు తగ్గిపోయింది, పూర్తి తగ్గిపోయింది. కానీ అది మాకు చాలా బాధాకరమైన విషయము. కానీ మనము ఆవులు సంతతి పెంచాలనే ఉద్దేశంతో మనం నిరంతరం సేవ చేయడం జరుగుతుంది. కానీ వీళ్ళు దొంగగా అమ్ముకోవడము, దొంగగా రైతులు దగ్గర తెచ్చుకొని ఇట కబేరాలకు అమ్మడము, కానీ ఆ పాపం ఊరికే పోదు. వంశాలు వంశాలు నశించిపోతాయి. గోమాత జోలికి ఎవడొచ్చినా మేము ఇప్పటి వరకు చాలా వరకు గోశాలలు కూడా పెంచాలనుకుంటున్నాం. ప్రతి పల్లెకు ఒక చిన్న గోశాల ఉండాలని మేము నిరంతరం పోరాటం చేస్తున్నాము. ప్రతి గ్రామానికి వాళ్ళు ఎక్కడికి పోకూడదు, ఏ గ్రామంలో ఆ గ్రామంలో గో పూజ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. వాళ్ళు కూడా ఏమన్నా గోశాల పెట్టాలని ఉద్దేశం ఉంటే వాళ్ళకు కూడా రెండు ఆవులు ఇస్తాము, సాకండి. ప్రతి గ్రామంలో గోశాల ఉండాలని మేము కోరుకుంటాము. కానీ గోశాలను ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. గోశాలను ఇబ్బంది పెట్టాలని ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. ఆవులు మీకు ఒకవేళ మీ వ్యక్తిగతంగా ఏదంటే మీరు చూసుకోండి. ఆవుల జోలికి వచ్చే వంశాలు దెబ్బతింటాయి. ఆవుల జోలికి రాకూడదు. ఎటువంటి పెద్దోళ్ళైనా చిన్నోడైనా ఎవరైనా చెప్తున్నారా, దయచేసి ఆవుల జోలికి రావద్దండి. మీకు చేతి అయితే ఆవు సాకోండి, నేను ఇస్తా. ఎవరికైనా ఆవు సాకాలంటే నేను ఇస్తా. మాకు లెటర్ ఇచ్చే మీరు ఎప్పుడైనా మీకు బరువు అయితే మాకు ఇవ్వండి. అంతేగాని ఆవులను మీద ఉద్దేశం పెట్టి ఆవులను ఎక్కడైనా ఇబ్బందులు పెడుతుంటే ఇబ్బంది పడతారు. జాగ్రత్తగా ఉండండి. జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత, జై జై గోమాత.